హలో అండి అందరికీ. ఈరోజు కిచెన్లో వంకాయ శనగపప్పు కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో చూపిస్తానండి. పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లలో దేనికైనా సరే వంకాయ కర్రీ అనేది అందరూ ఎక్కువగా ఇష్టపడతారు. అది ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా వంకాయలను కట్ చేసుకొని వాటర్లో సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల వంకాయ అనేది కలర్ చేంజ్ అవ్వదండి. ఆ తర్వాత వేరొక బౌల్లో శనగపప్పు వేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన వంకాయలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వంకాయలు మొత్తం కలిపేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును ఇందులో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. శనగపప్పు మొత్తం కర్రీలో కలిసిపోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ అయిన తర్వాత 2 స్పూన్లు సాల్టు, అలాగే 1 స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు సాల్ట్లో కుక్ అయిన తర్వాత నెక్స్ట్ కారం వేసుకోవాలండి. కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. మీరు ఘాటు తింటే కొంచెం స్పైసీగా తీసుకోవాలి. అలాగే మా ఘాటుకు సరిపడా మేము వేసుకున్నాము. నాకైతే ఒక 1.5 స్పూన్ సరిపోయింది. ఇలా కారం వేసుకొని కర్రీ మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉంచుకోవడం వల్ల అడుగంటదు, అలాగే ఘాటు వాసన అనేది కర్రీకి రాదు. మూత తీసి చూడాలి. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇలా కలుపుకుంటే వంకాయ శనగపప్పు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక like and share and subscribe అండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.